అందరు పెడతా కానీ పార్టీ అందరు పెడతా కానీ పార్టీని మాత్రం త్యాగం చేయను. నేను I'm very clear. పార్టీని మాత్రం త్యాగం చేయను. నేను I'm very clear. అందుకే చెప్తున్నా అందుకే చెప్తున్నా అదే మరి శ్రీరామ రంగరాజపురం అదే మరి శ్రీరామ రంగరాజపురం లక్ష్మణ్ లక్ష్మణ్ జై సారీ జై సారీ జయశంకర్ రావడం లేదు రావడం లేదు. మొన్న కూడా పద్నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ వచ్చింది, ఆరు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ బిలో ఉంది ఇది. దాన్ని ఏం చేయాలనో ఆలోచించుకొని ఆయన రాకపోతే కారణం కనుక్కొని అలక మానతాడా లేకపోతే ఇంకొకరిని పెట్టాలా మనం ఆలోచించుకోవాలి. ఎప్పటి నుంచో ఉండే పాత నాయకుడు ఒకసారి మాట్లాడి నాకు చెప్తే నేను కూడా మాట్లాడతా. క్లస్టర్స్ వచ్చినప్పుడు క్లస్టర్ వన్ రెడ్డప్ప ఆల్టర్నేటివ్ పెట్టండి, ఆయన గౌరవిద్దాం. Cluster number three Mohan Murali, Mohan మురళిది కూడా బి పదకొండు పాయింట్ మూడు percent, five point zero five all weightage put together good. నేను చెప్పింది బాగా ఉందంటే మీరు చప్పట్లు కొట్టండి, లేకపోతే కొట్టద్దండి. ఫైవ్ నాగేశ్వర్ రాజు బిలో ఉన్నాడు, ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ రేటింగ్ బాగా మెయింటైన్ చేశాడు, హైయెస్ట్ వచ్చింది majority. Cluster number six E M Rajender Reddy మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఐదు, ఆరు పాయింట్ ఆరు బిలో ఉన్నావు, కంగ్రా సిలో ఉన్నావు, నాలుగు పాయింట్ మూడు ఐదు, ఆరు పాయింట్ తొమ్మిది మార్జిన్ మొన్న ఎలక్షన్లో.
పది రాజేంద్రన్ రాలేదు ఇక్కడికి. పద్నాలుగు పాయింట్ మూడు, ఐదు పాయింట్ ఏడు ఐదు బి. అంటే రాజేంద్రన్కి ఎమ్మెల్యే గారు చేయాల్సింది, ఆయన బాగా పనిచేస్తామంటే అలిగుంటే ఎందుకు చేస్తున్నాడు కనుక్కొని, ఎందుకంటే ఇక్కడ రికార్డు బాగానే ఉంది, సరి సమానంలో ఉన్నారు, సరి సమానంలో ఉన్నారు. ఇంకొక పక్క యూనిట్ ఇన్ఛార్జ్ ఇంకొక పక్క యూనిట్ ఇన్ఛార్జెస్ అందరినీ చూస్తే ఊరికి అందరినీ చూస్తే ఊరికే పేర్లు చెప్తాను. గంగాధర నెల్లూరు పేర్లు చెప్తాను. గంగాధర నెల్లూరు unit number twenty five D, unit number twenty five D వచ్చింది. గంగ వచ్చింది. Gangadhar Nellore mandal unit number twenty six B, Gangadhar Nellore mandal unit number twenty six B, Gangadhar Nellore Gangadhar Nellore unit number twenty seven B, unit number twenty seven B, Gangadhar Nellore.